Tenali చెంచుపేటలోని అమరావతి ఫ్లాట్స్లో తడిచెత్త, పొడిచెత్త హోమ్ కంపోస్ట్ పై మున్సిపల్ కమిషనర్ శ్రీరామ అప్పలనాయుడు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యంగా తడి చెత్తను ఎరువుగా చేసి ఇంటి పెరట్లోని మొక్కలకు ఎరువుగా వేసే విధానాన్ని ఆయన వివరించారు. స్థానిక 30వ వార్డు అమరావతి కాలనీలోని అపార్ట్మెంట్లో నివసించే వారికి తడి చెత్త, పొడి చెత్త గురించి హోమ్ కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలన్న దానిపై మున్సిపల్ కమిషనర్ శ్రీరామ అప్పలనాయుడు తెలిపారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడారు. ప్రతిరోజు ప్రతి ఇంటి నుండి తడి చెత్తతో పాటు పొడి చెత్త కలిపి 90 మెట్రిక్ టన్నులు వస్తుందని తెలిపారు. గృహాల్లోని తడి చెత్తను వేరు చేసి ఇంటి పెరట్లో ఉన్న మొక్కలకు ఎరువుగా చేయడం ద్వారా ఇంటి ఆవరణంలో పచ్చని వాతావరణం ఏర్పడుతుందని తెలిపారు. అందుకోసం కావాల్సిన డస్ట్బిన్లను పురపాలక సంఘమే అందిస్తుందని కమిషనర్ అప్పలనాయుడు తెలిపారు. దీనికి అపార్ట్మెంట్ వాసులు కూడా సంతోషం వ్యక్తం చేసి కమిషనర్ సూచించిన విధంగా తాము బాధ్యతగా తడి చెత్తను వేరు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంహెచ్ఓ ఎస్ బాబు, అపార్ట్మెంట్ నివాసితులు పాల్గొన్నారు.
Tenali పట్టణంలో ఉత్పత్తి అవుతున్నటువంటి తడి చెత్త ప్రతి హౌస్ హోల్డ్ నుండి కూడా తడి చెత్త ఉత్పత్తి అవుతున్నది. సుమారుగా 90 మెట్రిక్ టన్నులు మనకి తడి చెత్త అండ్ పొడి చెత్త రెండు కలిపి ఉన్నాయి. సో దానిని తడి చెత్తని ప్రతి ఇంటి వద్దే హోమ్ కంపోస్టింగ్గా మార్చి, సో మున్సిపాలిటీకి తడి చెత్త అనేది ఎక్కడి నుంచి రాకుండా ఓన్లీ పొడి చెత్త వచ్చేలాగా కార్యాచరణలో భాగంగా మొదటిగా అపార్ట్మెంట్స్, అలాగే హాస్టల్స్, అలాగే మిడ్ డే మీల్ రన్ చేస్తున్నటువంటి మన గవర్నమెంట్ స్కూల్స్, వీటిని మేము టార్గెట్గా పెట్టుకొని అపార్ట్మెంట్స్ అన్నింటిలో కూడా అపార్ట్మెంట్స్ యొక్క అసోసియేషన్స్ వాళ్ళతో మాట్లాడి మున్సిపాలిటీ తరపునే మేము బిన్స్ కొన్ని ఏర్పాటు చేసి తడి చెత్త అంతా కూడా కిందకిచ్చి కిందనే మేము హోమ్ కంపోస్టింగ్ చేయడానికి వాళ్ళతో మేము మాట్లాడి ఎంకరేజ్ చేస్తున్నాం. సో అందులో భాగంగా ఈరోజు 30th వార్డులో అపార్ట్మెంట్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. సో దీనిని అన్ని అపార్ట్మెంట్స్కి, హాస్టల్స్కి and mid day meal schools కూడా విస్తరిస్తాం. ఆ తర్వాత ఇవి సక్సెస్ఫుల్ అయితే ప్రతి హౌస్ హోల్డ్ని కూడా టార్గెట్ పెట్టుకోవడం జరుగుతుంది. సో ఇది ముఖ్యమైన ప్రోగ్రామ్. హోమ్ కంపోస్టింగ్ ద్వారా మన పెరట్లో ఉండే మొక్కలకి మన ఇంట్లో ఉత్పత్తి అయ్యే తడి చెత్తని.
మా మీద ఎంతో నమ్మకం ఉంచి కమిషనర్ గారు మాకు అప్పచెప్పినటువంటి బాధ్యతని తప్పనిసరిగా నెరవేరుస్తాం. అలాగే మా వార్డు మెంబర్ గారు బాలకృష్ణ గారు కూడా మాకు ఎంతో సహకారం అందిస్తారు. ప్రతిరోజు కూడా ఎక్కడో చోట రోడ్లో ఏదో ఒకటి శుభ్రం చేస్తూనే కనపడతారు బాలకృష్ణ గారు. మా మీద ఈ నమ్మకం ఉంచినందుకు తప్పనిసరిగా నిర్దేశించినటువంటి ప్రమాణాలను మా పిల్లలు కూడా మంచి యాక్టివ్ మెంబర్స్ ఉన్నారు, ఇటువంటి వాటిలోను తప్పనిసరిగా చేస్తామని చెప్పని మా అందరి తరఫున మీకు హామీ కమిషనర్ గారికి హామీ ఇస్తున్నాను. మరొకసారి కమిషనర్ గారు పూర్తయిన తర్వాత మరొకసారి కమిషనర్ గారు మళ్ళీ వచ్చి మరి మేము ఎంతవరకు ఫుల్ఫిల్ చేయగలిగాం అనేటువంటిది కూడా చూస్తారు. అందుకని తప్పనిసరిగా మేము ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం.